తిను.
సార్, ఒక ఉగ్రవాది పట్టుబడినాడంట.
అవును,
నాకు ఒక ఛాన్స్ చేయండి సార్, అతనితో నేను మాట్లాడాలి.
మాలాంటి ఆఫీసర్స్కే చెప్పలేరు, నీకు చెప్తాడా?
నేను అడుగుతాను సార్, నేను సమాధానం అడుగుతాను సార్ వాడిని.
సరే వెళ్ళు.
అలాగే సార్, వెళ్తాను సార్. తిన్నావా?
తినలేదు. ఎవడు పెడితే తినాలి?
ఆకలి అవుతుందా?
అవుతుంది.
తింటావా మరి?
తింటా.
ఉండు, తిను. చూసావా, ఆకలి ముందు నువ్వు నేను సమానమే. దానికోసం పోరాటం చేయాలరా. పెళ్ళయిందా?
నహి
పిల్లలు ఎంతమంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కష్టపడి ఎప్పుడైనా జాబ్కి వెళ్ళావా?
నహి
ఈఎంఐలు కడుతున్నావా?
నహి.
కడితే తెలిసిద్దిరా నీకు. ఏ పని పాటలు ఖాళీగా ఉండేదేనో ఉగ్రవాద సంస్థ పేరు పెట్టి అమ్మాయికి ప్రజలు చంపుతూ కూర్చుంటారంట్రా. మమ్మల్ని చంపమని చెప్పింది ఎవరు మీకు?
దేవుడు మిమ్మల్ని చంపడానికి నన్ను పుట్టించాడు.
అందుకు మిమ్మల్ని పుట్టించడం దేనికి? మమ్మల్ని పుట్టించుకున్నట్టు సరిపోయింది కదా. ఉగ్రవాదన్నా ప్రజలను చంపడం కాదన్నా, ప్రజలు అనారోగ్య సమస్యలతోటి చనిపోతున్నారు. ఆ అనారోగ్య సమస్యలని రూపుమాపే మార్గాలు ఎతకండి, అంతేకాని ఈ చంపడాలు ఏంటన్నా? నువ్వు చెడు చేస్తే గుర్తుంటావో లేదో తెలియదు, కానీ మంచి చేసావంటే నిన్ను దేవుడిగా చూస్తారన్నా. ఒక్కసారి ఆలోచించండి అన్నా.
నేను మారిపోయాను. ఇకపై నేను మనుషుల్ని చంపను. నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను.
ఇంతకుముందు చంపిన వాటికి శిక్ష ఎవడు అనుభవిస్తాడు? నేను చెప్పడం మర్చిపోయా, నేను రేపు ఉరితీస్తున్నారు.
లైక్ చేసి Subscribe చేయండి.